నెక్స్ట్ కాంబినేషన్ అండి, మంచి green with wine combination. So very special combination, green with wine combination. చూసారు ఇప్పుడు అర్థమైందిగా, సిక్స్ కలర్స్ కూడా వెరీ స్పెషల్ కలర్స్ అనమాట. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది మన దగ్గర. సో మంచి సాఫ్ట్ బెనారసీ ఐటమ్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సాఫ్ట్ పట్టు, మొత్తం వీవింగ్, ఇదంతా పట్టు వస్తుంది. సో బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ అనేది వస్తుంది. Complete semi stitch three piece set. So next combination అండి, pink and green combination, very famous combination అనమాట. సో మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అనేది వచ్చేసింది. సో చాలా సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ కూడా, హైలైట్ సిక్స్ కలర్ కాంబినేషన్ చేయించడం జరిగింది. నెక్స్ట్ కలర్ అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. So Rama blue colour with wine combination, చాలా సూపర్ డిమాండ్ వచ్చే ఐటమ్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ వచ్చేసాయి చూడండి. ఫస్ట్ టైం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఈ కలర్ అనేది చాలా సూపర్. బయట చాలా బాగుంటుందండి ఈ కలర్, నా ఫోన్లో కొంచెం డల్ పడిద్ది, బయట చాలా బాగుంటుంది. వైన్ బ్లౌజ్ అనమాట. So wine dupatta, complete three piece set, మంచి పట్టు లెహెంగా. సో ఇవి ఒకసారి దుపట్టా కూడా చూసిద్దాము. సో ఇది వచ్చేసి దుపట్టా అనమాట, complete three piece set. Next colour అండి, wine and green combination. Very స్పెషల్గా చేపించానండి మీకోసం, స్పెషల్గా చేపించాము. ఏవైతే డిమాండ్ వచ్చాయో ఆ కలర్స్ వరకు తీసుకొని ఫుల్ క్వాంటిటీలో సేమ్ డిజైన్లో స్పెషల్గా చేపించాను నేను ఈ కలర్స్. సో వీవర్స్కి చెప్పి స్పెషల్గా చేపించిన ఐటమ్ అనమాట. మనం అక్కడ వస్తే తీసుకున్నది కాదు, స్పెషల్గా డిమాండెడ్ కలర్స్ 6 కలర్స్ డిమాండ్ వచ్చాయి. ఆ 6 కలర్స్ని స్పెషల్గా చేపించాను నేను. సేమ్ డిజైన్లో స్పెషల్గా చేపించిన ఐటమ్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్, ఎంత కలర్ కాంబినేషన్ మీకు తెలుసు కదా ఎంత డిమాండ్ అనేది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో లెహెంగా అండి, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్, చాలా సూపర్ కాంబినేషన్. చాలా మంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్, మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మొత్తం బూటీస్, ఇది మీకు కనిపించేది మొత్తం బూటీస్, జరీ బూటీస్ అనేవి వస్తాయి. పట్టు బ్లౌజ్ వస్తుంది అండ్ దుపట్టా మంచి జార్జెట్ కట్ వర్క్ దుపట్టా అనేది వస్తుంది. సో ఈ విధంగా మనకు కంప్లీట్ 3 పీస్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు లెహెంగాస్ అండి, సాఫ్ట్ పట్టు లెహెంగాస్. ఇదంతా మనకి జరీ బూటీస్ అనమాట. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది మీకు. ఇదంతా వచ్చేసి ఇవన్నీ జరీ బూటీస్ అండ్ కింద వచ్చేసి పట్టు అండి. ఇది మొత్తం మంచి సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా హైలైట్గా ఇచ్చారు చూడండి. సో దుపట్టా అయితే సూపర్గా ఉందన్నమాట, ప్యూర్ జార్జెట్ దుపట్టా. సో మనకి ఈ విధంగా దుపట్టా ఉంటుంది విత్ కట్ వర్క్ దుపట్టా అనమాట, ప్యూర్ పట్టు లెహెంగాస్. సో విత్ దుపట్టా అండి, ఒకసారి దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి, ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది, కట్ వర్క్ దుపట్టా అనమాట. Complete semi stitched 3 piece set.